పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి, ప్రజల్ని భయభ్రాంతులను చేసి, sand mafia, liquor mafia, ration mafia, land mafia, ఇలాగా రాష్ట్రం మొత్తాన్ని మాఫియాలు మయం చేసి చివరికి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా బుద్ధి రాలేదు. ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న పయ్యావుల కేశవ్ అన్న తన బడ్జెట్ని ప్రవేశపెడితే దాన్ని చూసి ఓర్వలేక నిన్నటి నుంచి వాళ్ళ సాక్షి టీవీ ద్వారా, ఆ ఛానల్ ద్వారా విషం కక్కుతా ఉన్నారు, విషం చిమ్ముతున్నారు లిటరల్గా. అందుకనే ఈరోజు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి ప్రజల ముందుకి మేము రావడం జరిగింది. మరి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్పసంఖ్యా వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనభై ఆరు ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జనవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు మూడు పద పదమూడు వేల ఆరు వందల కోట్లు, are and బికి ప ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ రెండు కార్యక్రమాని కింద పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వానికి, వ్యవసాయం అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. అట్లాగే దీపం పద దీపం రెండు పథకాని కింద రెండు వేల ఆరు వందల ఒకటి కోట్లు, మత్స్య మత్స్యకార భరోసాకి నాలుగు వందల యాభై కోట్లు, స్వచ్ఛాంధ్రకు ఎనిమిది వందల ఇరవై కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు.